హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎగ్ కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. ఎగ్స్ అయితే వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. చూశారు కదా, స్టవ్ వెలిగించుకొని గిన్నె అయితే పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఒక మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకున్నాక అలా అయితే ఉడికినాయండి. ఇప్పుడు ఎగ్స్ పొట్టు తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం, మసాలా, ఎగ్స్. ఇప్పుడైతే ఆయిల్ పోసుకొని ఎగ్స్ అయితే వేపుకుందామండి. ఎగ్స్ వేపుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకని మనం ఎగ్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే వేపుకుంటున్నానండి. చూసారు, ఒక వైపు అయితే బ్రౌన్ కలర్ వచ్చింది, ఇంకా రెండో వైపు కూడా వేపుకుంటున్నా. ఇలా వేపుకున్న తర్వాత తీసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, అలా గిన్నెలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మిగిలిన ఆయిల్లో పోపు వేసుకుందామండి. పోపు గింజలు వేస్తున్నా. పోపు గింజలు వేసుకున్నాక ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డ ముక్కలు చూస్తున్నారు కదా, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు అలా కలుపుకొని అల్లం వేసుకుందాం. కొంచెం అల్లం వేస్తున్నా చూడండి. అల్లం కొంచెం వేసుకున్నాక పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కలుపుకొని ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకుంటున్నా. టమాటా వేసుకుందాం. టమాటా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కొంచెం మగ్గేదాకా ఉంచుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత కలుపుకుంటున్నాను చూడండి. మూత పెట్టుకొని మగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసుకుంటున్నా. అలా అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం వేపుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవైతే వేసుకుందామండి. ఇప్పుడు ఎగ్స్ అయితే చూశారు కదా, అవి వేస్తున్న ఎగ్స్. ఎగ్స్ వేసుకున్న తర్వాత కలుపుకుందాం మళ్ళీ ఒకసారి. ఎగ్స్ వాటికి పసుపు అంతా పట్టేటట్టు కలిపేసుకున్నా అండి. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసుకుంటున్నాను చూడండి. నేనైతే తక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఆల్రెడీ. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని చిన్న గిన్నె వాటర్ అయితే పోసుకుంటున్నా అండి. చూశారు కదా, చిన్న గిన్నె వాటర్ పోసుకుంటున్నా. ఇలా గ్రేవీగా మంచి టేస్ట్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయండి. మీకు ఎప్పుడైనా ఎగ్ తినాలనిపించినప్పుడు ఇలా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలా అయితే వేస్తున్నా. మసాలా అయితే నేను నూరుకొని వేస్తున్నా అండి. నేనైతే ప్యాకెట్ మసాలా వాడను, ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పానండి. చూచారు కదా. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా చూడండి.
చూశారు కదా ఎగ్ పులుసు ఎలా ఉందో, గ్రేవీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I hope నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.